జాతీయ రహదారిపై ప్రయాణం చేసేప్పుడు టోల్ గేట్ల దగ్గర ఆపేసి డబ్బులిచ్చి పోతూ ఉంటాం. ఫాస్టాగ్ అయితే ఆటోమేటిక్గా డబ్బులు కట్ అయిపోతాయి. తర్వాత మామూలుగానే వెళ్ళిపోతాం. అయితే డబ్బులు కట్టి ప్రయాణం చేస్తున్న మనకు ఉన్నటువంటి హక్కులేంటో, మనం టోల్ ఫీజు కట్టిపోతున్నప్పుడు టోల్ యాజమాన్యాలు మనకు కల్పించే ప్రయోజనాలేమిటో ఆలోచించం. అదే మన బలహీనత. ఫాస్టాగ్ అయినా టోల్ రసీదైనా వాటి మీద ఒక ఫోన్ నంబర్ ఉంటుంది. ఫాస్టాగ్ అయితే టోల్ దగ్గరే ఉన్న ఒక ఫోన్ నంబర్ రాసి పెట్టుకోవాలి. టోల్ రోడ్లో ప్రయాణిస్తున్నప్పుడు మీ కారు అకస్మాత్తుగా ఆగిపోతే మీ కారును లాగడం మరియు తీసుకెళ్లడం టోల్ కంపెనీ బాధ్యత వహించాలి. దానికోసం మీరు వేరే మెకానిక్కో కంపెనీకో ఫోన్ చేసి డబ్బులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎక్స్ప్రెస్ హైవేలో మీ కారులో పెట్రోల్ లేదా బ్యాటరీ అయిపోతే మీ కార్ని భర్తీ చేయడం మరియు పెట్రోల్ మరియు బాహ్య ఛార్జింగ్ని అందించడం టోల్ వసూలు చేసే సంస్థ బాధ్యత. అది కూడా తెలుసుకోవాలి. అలాంటి పరిస్థితుల్లో మీరు వన్ జీరో డబల్ త్రీకి కాల్ చేయాలి. పది నిమిషాల్లో సహాయం చేస్తారు మరియు ఐదు నుంచి పది లీటర్ల పెట్రోల్ ఉచితంగా పొందుతారు. కారు పంచర్ అయినప్పటికీ మీరు సహాయం కోసం అదే నంబర్ను సంప్రదించవచ్చు. మీరు కారు ప్రమాదంలో చిక్కుకున్నప్పటికీ మీరు లేదా మీతో వస్తున్న ఎవరైనా ముందుగా టోల్ రసీదుపై ఇచ్చిన ఫోన్ నంబర్ను సంప్రదించాలి. కారులో ప్రయాణిస్తున్నప్పుడు ఎవరైనా అకస్మాత్తుగా అస్వస్థతకు గురైతే ఆ వ్యక్తిని వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లాలి. అటువంటి సమయంలో మీకు అంబులెన్స్ను డెలివరీ చేయడం టోల్ కంపెనీల బాధ్యత. ఇలాంటి సదుపాయాలు మనం డబ్బులు కట్టి ప్రయాణిస్తున్న రోడ్డుపై ఏదైనా జరిగితే చూడాల్సిన బాధ్యత టోల్ యాజమాన్యాలపై ఉంటుంది.